అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం రావులపాలెం జాతీయ రహదారులను కలుపుతూ రెండు వందల పదహారు ఈ జాతీయ రహదారి నిర్మించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో మంగళవారం జాతీయ రహదారి బాధితులు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ను కలిసి వినతిపత్రం సమర్పించారు. కోనసీమ జిల్లాలోని కొత్తపేట, పలివెల, కండ్రిగ, అవిడి, పప్పులవారిపాలెం గ్రామాలకు చెందిన బాధితుల అమలాపురం కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. జాతీయ రహదారి నిర్మాణం వల్ల చిన్న రైతులు, గృహాలు నిర్మించుకున్న మధ్యతరగతి పేద కుటుంబాల వారు తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి జాతీయ రహదారి అలైన్మెంట్ సామాన్యులు నష్టం పోకుండా చూడాలని కోరారు.
ఇలా అవిడి గ్రామం నుంచి రిప్రజెంటేషన్ జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడానికి వచ్చామండి. N N H two one six E బాధితులు అండి మేము. ఇక్కడ మాకు ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదండి. మాకు లేట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది. రేపటితో లాస్ట్ డేట్ మన గ్రీవియన్స్ ఇవ్వడానికి. దానికి తగ్గట్టుగా ఈ రోజు మేము జాయింట్ కలెక్టర్ గారిని కలిసి ఈ రైతులందరూ, రైతుల సమూహం, అలాగే మిగిలిన వాణిజ్యవేత్తలు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ కూడా సమూహంగా వచ్చి జాయింట్ కలెక్టర్ గారికి మేము వినతి ప్ర- వినతి పత్రం ప్ర- ఇచ్చామండి. ఆవిడ అడిగారు. అడిగిన తర్వాత, మేడం గారు అడిగిన తర్వాత మేము ఏం చెప్పామంటే, ఇలాగ మాకు తెలియని పేపర్లో ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్, ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటే ఇక్కడ లోకల్ గా పే- రైతులు కూడా ఎవరు చూడరు. లోకల్ గా పబ్లిక్ చూసే పేపర్లు ఏంటంటే కొన్ని పేపర్లు ఉన్నాయండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లు చూస్తారు. ఈ పేపర్లో ప్రకటన లేదు. అందులోని క్యూఆర్ కోడ్ లో ఇవ్వడం వల్ల రైతులకు కూడా ఏ విషయం కూడా ఎవరికి తెలియదండి. ఓకే, రోడ్ డెవలప్ చేస్తుందని ఆ ఒక ఉద్దేశంలో, మంచి ఉద్దేశం అనుకుంటారు. కానీ ఎంతమంది దీనివల్ల బాధితులు ఉంటున్నారు, ఆర్థికంగా ఎంత ఇబ్బంది కలుగుతుంది అన్నది కూడా ఎవరు కూడా శాస్త్రీయంగా, టెక్నికల్ గా దీన్ని ఎవరు కూడా కన్సిడర్ చేయకుండా వాళ్ళకి నచ్చినట్టుగా వా- ఆ, ప్రతిపాదన సర్వే చేసి ప్రతిపాదన చేశారండి. దీనివల్ల చాలా చాలా ఆర్థికంగా చాలా మంది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎంతో దాన్ని నమ్ముకుని ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే పీజీ కాలేజ్, మండలానికి ఉన్న ఒక ఏకైక పీజీ కాలేజ్ పలివెల్లో ఉన్నదండి. ఆ కాలేజీ మధ్యలో నుంచి కూడా రోడ్డు వేయడానికి ప్లాన్ చేశారండి. దానివల్ల చాలా మంది విద్యార్థులు, ఆ విద్యావేత్తలు, ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ చాలా లాస్ అవుతుంది. దాని దృష్టిలో కూడా పెట్టుకుని పీజీ కాలేజ్ కళాశాల దృష్టిలో, అలాగే వేద పాఠశాల మోడేకూరులో వేద పాఠశాలలో కూడా అది డ్యామేజ్ జరగడానికి ఉందండి. అలాగే చాలా ప- ప్రభుత్వ శ్మశానాలు కానీ లేకపోతే ప్రైవేట్ దేవాలయాలు కూడా చాలా మటుకు లాస్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా ఆ, అవి ప్రజలందరికీ న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్తున్నారు కానీ ఉన్న గ్రీనరీని తీసుకొచ్చి దాన్ని బ్రౌన్ ఫీల్డ్ కింద మార్చేస్తున్నారు. గ్రీన్ ఫీల్డ్ హైవే అంటే ఏంటి? ఆల్రెడీ ఉన్న గ్రీన్ ని గ్రీన్ ఫీల్డ్ హైవే చేయడం అంటే నాకు అర్థం అవ్వట్లేదు. అంచేత దయచేసి ప్రభుత్వ పెద్దలందరూ కూడా దీన్ని ఆలో ఆలోచన చేసి అందరికీ సమన్వయం చేయగలరని మేము అందరం భావిస్తున్నాం.
మాది పలివెల పీజీ కాలేజీ ప్రిన్సిపల్ గా పనిచేస్తాను. నా నా పేరు డాక్టర్ పద్మనాభం అండి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన అలైన్మెంట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డు కాకుండా కాలేజీ మధ్యగా బిల్డింగ్ తాక్కుంటూ అలా హైవే ప్రతిపాదన ఇచ్చారు. అసలు అలైన్మెంట్ ఎలా తీసుకున్నారో, ఎప్పుడు సర్వే చేశారో కూడా కాలేజీ ప్రభుత్వ మీ కాలేజీ పీజీ కాలేజీ నడుపుతున్న మాకు కూడా తెలియదు. అది ఎప్పుడు ఎప్పుడు అలైన్మెంట్ తీసుకున్నారో కూడా తెలియదు. అది బ- ప- దీంట్లో అను అందుబాటులో ఉన్న అలైన్మెంట్ చూడ చూసిన దాని ప్రకారం అది ఏమైందంటే బిల్డింగ్ కాలేజీని తాకుతూ హైవే ప్రతిపాదన ఏంది, పక్కన రోడ్డు ఒక ఇరవై రెండు వందల ఒక నూట యాభై అడుగులు ఖాళీ స్థలం ఉందంటే రోడ్డు ఎగ్జిస్టింగ్ రోడ్డును ఆనుకుని రెండు ఒక నూట యాభై అడుగులు లోపలికి వచ్చి బిల్డింగ్ వెనకాల నుంచి కాలేజీ మధ్యలో చేశారండి. ఈ రో- ఈ అలైన్మెంట్ కనుక స్థిరపడితే కనుక ఏడు మంది చుట్టు చుట్టుపక్కల మండలాల్లో ఉన్న ఏకైక పీజీ కాలేజీ అండి. ఆ పీజీ కాలేజీ నిర్వహించే అవకాశమే లేదండి. ఆ పీజీ కాలేజీ మూతపడే అవకాశం ఉంది. అందువల్ల చుట్టుపక్కల మండలాల్లోని విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ తీవ్ర నష్టం ఏర్పడుతుంది. కాబట్టి అలైన్మెంట్ అనేది ప్రస్తుత రోడ్డును ఆనుకుని వాళ్ళు రోడ్డు నిర్వహించుకున్నట్లయితే నష్ట తీవ్రతను కొంత భాగం తగ్గించి వేరే కొద్ది కష్టసాధ్యమైన కళాశాల నిర్వహించడానికి ప్రయ- కళాశాల నిర్వహించడానికి ప్రయత్నం చేయగలుగుతాం. అది దృష్టిలో ఉంచుకొని మీరు, ఆ కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు నిర్ణయం తీసుకుని తగిన న్యాయం.